Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నేడు జరిగినట్టు రేపు మరీ లక్షణముగా జరుగును. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము పన్నెండో వచనము. డిసెంబర్ మాసం రావడంతోనే సంవత్సరం పాతబడింది. ఆకాశంలో సూర్యుడు కాంతి విహీనంగా కనిపిస్తున్నాడు. క్రింద రాలిన చెట్ల ఆకులపైన మంచు దట్టంగా కురిసింది. ఎత్తైన కొండవైపు ఒంటరిగా నడుస్తున్నాడో యాత్రికుడు. భీకరమైన చలిగాలులు ఊపిరి బిగబట్టి చూస్తున్నాయి. నింగిలోని తారలు చిరు వెలుగులతో దారి చూపిస్తున్నాయి. లోయలోని బండరాళ్ళు ప్రక్కకు తొలగి దారినిస్తున్నాయి. యాత్రికుని చుట్టూ ఆత్మీయ వెలుగులు విరజిమ్ముతున్నాయి. పర్వత శిఖరం వైపే చూస్తూ నడుస్తున్నాడు యాత్రికుడు. శిఖరాగ్రం తప్ప మరేం కనిపించడం లేదు అతడి కళ్ళకి. లోయల్లోని సెలయేటి ఊటలు అతడి దాహం తీరుస్తున్నాయి. నిండైన పచ్చిక బయళ్ళు మెత్తటి అనుభూతినిస్తున్నాయి. దిగాలుగా వీడ్కోలు పలుకుతుంది పాత సంవత్సరం. మది నిండా అది తీపి జ్ఞాపకాల్ని మిగిల్చి వెళ్తుంది. చిరునవ్వులతో ద్వారాలు తెరుస్తుంది నూతన సంవత్సరం. హృది నిండా ఎన్నెన్నో ఆశలను రేపుతూ ఊరిస్తోంది. లోయ అనుభవాలన్నీ దాటుకుని వచ్చాడు యాత్రికుడు. ఒక దృఢమైన సంకల్పంతో కొండెక్కేందుకు సిద్ధపడ్డాడు. కాసేపు ఆశతో చూశాయి అతడి కళ్ళు శిఖరాగ్రం వైపు. ఆ శిఖరాగ్రం అతడు ఎదురు చూసిన నూతన సంవత్సరమే. రేపేమి సంభవించునో మీకు తెలియదు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. ఒక స్నేహితుడు తలుపు దగ్గర నిల్చొని ఉన్నాడు. తన రెండు పిడికెళ్ళు గట్టిగా బిగించుకుని ఉన్నాడు. అతడి పిడికెళ్లలో దాక్కొని దోబూచులాడుతున్నాయి మూడు వందల అరవై ఐదు ఐశ్వర్యవంతమైన బహుమతులు బయటకు వచ్చేందుకు ఆతృతతో ఎదురుచూస్తున్నాయి. నేల మీద పడేందుకు సిద్ధంగా ఉన్న చిరు విత్తనాల్లా. స్నేహితుడా, స్నేహితుడులానే మా వద్దకురా. నీ ముఖం సూర్యకాంతిలా ప్రకాశమానంగా ఉందో లేక కారుమబ్బులా గాఢాంధకారంగా ఉందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు మాకు. నీ చేతుల్లోని బహుమతుల కోసం ఓర్పుతో ఎదురుచూస్తున్నాం. మంచి జరుగుతుందన్న నమ్మకంతో నిమ్మలంగా ఉన్నాం. నిశ్శబ్ద కడలి లోతుల్లోకి ప్రవేశించేందుకు సిద్ధంగా ఉంది నీ జీవితం. ప్రశాంత పవనాలు వీస్తున్న సముద్రం వైపు ఒక్కసారి తృప్తిగా చూశాయి నీ కళ్ళు. ప్రమాదమేమీ లేదని చెప్తుంది నీ మనసు. పయనం సజావుగా సాగుతుందన్న ధైర్యాన్నిస్తుంది నీ హృదయం. సురక్షితంగా గమ్యం చేరుస్తా చిరునవ్వులు చిందిస్తూ పలికింది నీ జీవన నావ. కానీ ముందేం జరగబోతుందో దానికేం తెలుసు? నీ ముందున్న నూతన సంవత్సరంలో ఏం ముంచుకురానుందో దానికి తెలిస్తేగా. కానీ అంతా నమ్మకం, నమ్మడమే నీ బాధ్యత. విశ్వాసంతో అడుగులు వేయటమే నీ పని. గాలి తుఫానుల మధ్య ఊగిసలాడుతున్న నావలో నీవెప్పుడైనా పయనించావా ప్రభు శిష్యులాగా?
సముద్రపు అలలు ముందుకు వెళ్లేందుకు వాళ్ళకి సహాయం చేయకపోగా వాళ్లను వెనక్కి నెట్టేస్తున్నాయి, వాళ్ళని ముంచెత్తేందుకు ప్రయత్నిస్తున్నాయి. కానీ ఆ అపోస్తలులు భయం కంపితులైన ఆ భీకరమైన పరిస్థితుల్లో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కడలి అలలపై ప్రభు వాళ్ల చెంతకు నడుచుకుంటూ రావడం ఎంత ఆశ్చర్యం! పర్వతం మీదకు వెళ్లే వరకు బలి అర్పించేందుకు దేవుడు ఏర్పాటు చేసిన పొట్టేలు అబ్రహాము కనిపించలేదు. క్రొత్త సంవత్సరం దిశగా అడుగులు వేస్తూ నీ ముందున్న పర్వతాన్ని అధిరోహించేటప్పుడు నీ మనసులో అంతా శూన్యమే, నీ ముందుందంతా అంధకారమే. కానీ పర్వత శిఖరాన్ని అధిరోహించాక అక్కడ దేవుడుంటాడు నీకోసం. అనేక మంది క్రైస్తవులు భారమైన హృదయాలతో అడుగులేస్తుంటారు. దేవుడు కనిపించలేదే, ఎలా ముందుకెళ్లేది? దారి చూపేందుకు ఆయన నాకు కనిపిస్తేగా. అనేక మంది విశ్వాసుల మనసులోని ఆందోళనకరమైన ప్రశ్నలివి. నేస్తమా, వెనుతిరగకు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు అనుకున్న దానికంటే దగ్గరలోనే ఆయన నీకు కనిపిస్తాడు. ఎత్తైన పర్వత శిఖరాగ్రానికి నిన్ను తప్పక చేరుస్తాడు. అక్కడ నుండి నీ చుట్టూ ఉన్న అందాలన్నీ నీకు చూపిస్తాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.